అండి, నేను ప్రభాకర్ వాస్తు ప్లానర్. నేను ఒక వాస్తు పరిశోధకుడిని. మనం ఇప్పుడు కిరికేరి కాలనీలో ఉన్నాము, హిందూపూర్ కిరికేరి కాలనీలో. ఇది వచ్చేసి ఉత్తరంలో ఒక రోడ్డు అండి. ఇది చూడండి మెయిన్ రోడ్డు. అట్లా ముందుకు పోయేది వచ్చేసి హిందూపూర్ కొడిపకి పోతుందండి రోడ్డు అది. ఈ ఈ ప్లాట్కి వచ్చేసి ఉత్తరంలో రోడ్డు, తూర్పులో ఒక రోడ్డు ఉంది. ఇది ఈశాన్యం బ్లాక్ ప్లాటు. ఉత్తరము దక్షిణం వచ్చేసి ఈ ప్లాట్ కొలత ఇరవై, తూర్పు పడమర ముప్పై అడుగులు ఉంది. ఇది ముప్పై అడుగుల్లో నేను పద్దెనిమిది పంతొమ్మిదిన్నర తీసుకొనేసి ఉత్తరము దక్షిణం ప పద్దెనిమిది, తూర్పు పడమర పంతొమ్మిదిన్నర లోకల్తలు తీసుకొని మూడు వందల యాభై ఒక్క చదరపు అడుగులకి. ఉత్తరంలో ఖాళీ స్థలం వదలలేదండి. తూర్పులో ఈశాన్యంలో సంపు, ఆగ్నేయంలో మెట్లు వచ్చే విధంగా, మెట్ల తర్వాత రెండు అడుగులు ఖాళీ వచ్చే విధంగా నేను ప్లాన్ చేసినాను. ఇది తూర్పులో తొమ్మిది అడుగులు ఖాళీ వదిలినానండి కంపౌండ్కి. దానికి చిన్న ప్లాట్ కదా, ఉత్తరంలో ఖాళీ స్థలం వదిలేకి వీలు కాలేదు. అందుకని ఈ రోడ్డే ఖాళీ స్థలం అనుకునేసి లాస్ట్కి వేసేసినాను. ఇది ఇంతకంటే తగ్గించి ఒక మూడు అడుగులు వదిలితే ఇంట్లో గదుల అమరిక సెట్ కావండి. దానికని తూర్పులో మాత్రమే ఖాళీ వదిలినాను. తూర్పు రోడ్డు ఉంది కదా, తూర్పులో మాత్రం ఖాళీ వదిలినా. ఉత్తరం రోడ్డుకి అయితే ఖాళీ లేదు. ఇది పెద్ద రోడ్డు అండి, ముప్పై ఏడు నలభై అడుగుల రోడ్డు ఇది. ముప్పై అడుగులు ఉందండి రోడ్డు ఇది. తూర్పులోనూ ఒక ఇరవై అడుగుల రోడ్డు ఉంది. ఈశాన్యం బ్లాకు ఇది ఈశాన్యం నడకొస్తుంది. తూర్పుకు పోయి వాళ్ళు బజార్లోకి పోవాలంటే ఎడం చేతి పక్క పోతారండి. పెద్ద రోడ్డు అక్కడ ఉంది, అది హిందూపురం కోటిపీకి పోయే మెయిన్ రోడ్డు. ఓకే అండి, thank.